ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలగాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించిన నేపథ్యంలో చైనా కీలక ప్రకటన చేసింది. అమెరికా వైదొలిగినా WHOకు తమ పూర్తి మద్దతు ఉంటుందని చైనా స్పష్టం చేసింది. WHOను మరింత బలోపేతం చేయాలి తప్ప ఇలా బలహీనపరచకూడదని చైనా విదేశాంగ శాఖ హితవు పలికింది. WHO కార్యకలాపాలకు చైనా సహకారం ఉంటుందని తెలిపింది. ఆరోగ్యకర ప్రపంచం కోసం చైనా ఎల్లప్పుడూ కృషి చేస్తుందని పేర్కొంది. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన తర్వాత అమెరికా WHO నుంచి వైదొలిగే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేశారు. కోవిడ్ వ్యాప్తి సమయంలో WHO బాధ్యతారహితంగా వ్యవహరించిందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. 32.5 కోట్ల జనాభా ఉన్న అమెరికా WHOకు $50 బిలియన్ నిధులు ఇస్తుంటే 140 కోట్ల జనాభా గల చైనా 3.9 బిలియన్ డాలర్లే చెల్లిస్తోందన్నారు. ఇది అన్యాయం కాబట్టే వైదొలుగుతున్నట్లు ట్రంప్ తెలిపారు. ట్రంప్ నిర్ణయంతో WHO నిధులకు కొరత తలెత్తనుంది. ప్రపంచవ్యాప్తంగా వ్యాధులపై పరిశోధన, సమాచార మార్పిడిపై దీని ప్రభావం పడనుంది.